చేదు లేకుండా కాకరకాయ చిప్స్. చిప్స్ షాప్లో కొనే కాకరకాయ చిప్స్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి kakarakaya chips. Hi friends, welcome to Vardhan home kitchen. Half K G కాకరకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ కాకరకాయల పైన ఉన్న పొట్టు తీయట్లేదు, మీరు కావాలంటే పొట్టు తీసేయచ్చు. వీటి రెండు సైడ్స్ కట్ చేసి ఇలా వీడియోలో చూపించేలాగా కాకరకాయలను ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల కాకరకాయల చిప్స్ సైజు పెద్దగా వస్తాయి. వీటిని అన్నిటినీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. కాకరకాయలో చేదంతా పోవాలంటే కొద్దిగా ఉప్పు పసుపు వేసి అంతా బాగా కలిపి పదిహేను నిమిషాలు పక్కకు పెట్టి తర్వాత గట్టిగా పిండేస్తే కాకరకాయలో ఉన్న చేదంతా పోతుంది. నేను మాత్రం ఇలానే చిప్స్ చేసేస్తాను. ఇవి డీప్ ఫ్రై చేస్తాం కనుక నైంటీ పర్సెంట్ వరకు చేదెళ్ళిపోతుంది. కాకరకాయలను నూనెలో క్రిస్పీగా ఫ్రై చేస్తాం కనుక అసలు చేదు అనేది అనిపించదండి, చాలా బాగుంటుంది. పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పొడి, వన్ స్పూన్ ఉప్పు తీసుకున్నాను. టూ స్పూన్స్ శనగపిండి, two spoons cornflour, two spoons బియ్యం పిండి. ఈ బియ్యం పిండి ఇంట్లో చేసిందండి. బియ్యం పిండి కొంచెం రవ్వ రవ్వగా ఉంటే కాకరకాయ చిప్స్ చాలా రోజుల వరకు క్రిస్పీగా ఉంటాయి. రెడ్ ఫుడ్ కలర్ కొద్దిగా తీసుకున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ పొడిలన్నింటినీ ఫస్ట్ కలుపుకోవాలి. అన్ని పొడులు కలిసేలాగా కలుపుకోవాలండి. బియ్యం పిండి అన్ని ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఈ కాకరకాయలను ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఈ కాకరకాయల పైన అంతా కలిపి పెట్టుకున్న పిండిని అంతా చల్లుకోవాలి. ఈ కాకరకాయలు పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అన్ని కాకరకాయలకు పిండి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చిప్స్ క్రిస్పీగా ఉండాలంటే ఇందులో వేసిన బియ్యం పిండి సన్నటి రవ్వలాగా ఉంటే చాలా రోజుల వరకు ఈ చిప్స్ క్రిస్పీగా ఉంటాయి. వీటిపైన కొద్దిగా నీళ్లు చిలకరించాను. ఒక టూ స్పూన్స్ అంత నీళ్లు చిలకరించుకోవాలి. ఇలా కొద్దిగా నీళ్లు చల్లడం వల్ల పిండి అంతా కాకరకాయలకు అంటుకుంటుంది బాగా. చూడండి, కాకరకాయల పైన పిండి కొద్ది కొద్దిగానే కనిపిస్తుంది. ఇలానే ఉండాలి, పిండి ఎక్కువగా వేసుకోవద్దు. కడాయిలో నూనె వేడి చేసి పెట్టుకున్నాను. ఈ వేడి నూనెలో కాకరకాయ చిప్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ కాకరకాయ చిప్స్ని హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కాకరకాయలను నూనెలో వేసిన వెంటనే కదిలించొద్దు. ఒక నిమిషం వరకు ఈ కాకరకాయలు వేగిన తర్వాత కిందికి మీదికి తిరిగేసుకుంటూ ఈ కాకరకాయలను క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించిన కాకరకాయల సౌండ్ వింటేనే తెలుస్తుంది కదా కాకరకాయలు ఎంత క్రిస్పీగా వేగాయని. అన్ని కాకరకాయలను వేయించేసుకున్నాను.
అదే గిన్నెలో ఒక ఆరు పచ్చిమిర్చిని చీల్చి రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని కలిపి పెట్టుకున్నాను. వీటిని వేయించుకున్నాను. రెడీ అయినాయి kakarakaya chips. ఇవి చల్లారిన తర్వాత హెయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. చిప్స్ షాప్లో అమ్మే kakarakaya chips ఎలా ఉంటాయో ఇవి కూడా సేమ్ అలానే ఉంటాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా తింటారండి ఈ kakarakaya chips, అంత బాగుంటాయి. ఈ kakarakaya chips మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.